నమస్తే, welcome to Manam TV. నేను వలి. హైదరాబాద్లో డ్రగ్స్ కలకలం రేపుతున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే నిన్న జరిగినటువంటి తనిఖీల్లో కొన్ని కీలకమైన విషయాలు డ్రగ్స్ సంబంధించి బయటకు వస్తున్నాయి. రాడిసన్ బ్లూ హోటల్లో చేసినటువంటి తనిఖీల్లో ఒక రాజకీయ నాయకుడి కుమారుడు, అలాగే సినిమా ఇండస్ట్రీతో సంబంధం ఉన్నటువంటి వాళ్ళు, వ్యాపారవేత్తలకు సంబంధించిన కుమారులు దీనిలో పట్టుబడ్డారు. విఐపీలు 10 మంది ఉన్నట్టుగా తెలుస్తుంది. కేసు నమోదు చేసి ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్నారు. 3 రోజులుగా హోటల్లో అలాగే పబ్స్లో ఈ డ్రగ్స్ సంబంధించిన వ్యవహారం జరుగుతున్నట్టుగా డ్రగ్స్ కొంతమంది కన్జ్యూమ్ చేస్తున్నారు. సయ్యద్ అబ్బాస్ అనే వ్యక్తి ఒక పెడ్లర్గా ఉండి డ్రగ్స్ సరఫరా చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అతని నుంచి రాజకీయ నాయకుడు అంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఒక నాయకుడి కుమారుడు అబ్బాస్ నుంచి డ్రగ్స్ కొనుగోలు చేసి తన మిత్రులతో కలిసి పార్టీ ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తుంది. ఈ సమాచారం అందుకున్న పోలీసులు స్పెషల్ ఆపరేషన్ చేసి తనిఖీలు చేసి దీన్ని పట్టుకున్నట్టుగా తెలుస్తుంది. ఆ డ్రగ్స్ కు సంబంధించినటువంటి కొన్ని కీలక విషయాలు ప్రస్తుతం ఇంకా బయటకు వస్తున్నాయి. ముఖ్యంగా ఇక్కడ మనం చూస్తున్నాము, కనిపిస్తున్నది కదా బిల్డింగ్, అది జూబ్లీ 800 పబ్కి సంబంధించినటువంటి బిల్డింగు. అందులో కూడా తనిఖీలు జరిగాయి. తనిఖీలు జరిగితే డ్రగ్స్ వ్యవహారం జరుగుతున్నట్టుగా పోలీసులు కూడా నిర్ధారించారు. ముఖ్యంగా రాడిసన్ బ్లూ హోటల్తో పాటు జూబ్లీ 800, తర్వాత హైఫై పబ్లకు సంబంధించి పోలీసులు తనిఖీలు చేశారు. తనిఖీలు చేస్తే విఐపీలు కొంతమంది పట్టుబడ్డారు. యాక్చువల్గా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చి తనిఖీలు చేస్తే ఈ విషయం బయటకు వచ్చింది. లేకుంటే కనుక ఈ డ్రగ్స్ వ్యవహారం, డ్రగ్స్ కన్జ్యూమ్ చేసేటువంటి పరిస్థితి, డ్రగ్స్లతో పార్టీలు చేసుకునే పరిస్థితి అట్లాగే యథేచ్ఛగా కొనసాగే పరిస్థితి ఉంటుంది. హైదరాబాదు మళ్ళీ డ్రగ్స్ పేరు చాలా బలంగా ఎక్కువ సార్లు వినిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. గతంలో కొంతమంది పెడ్లర్లుగా ఉన్న వాళ్ళు డ్రగ్స్ ఒకరి చేతి నుంచి మరొక చేతిలోకి మారిన పరిస్థితి మనం చూస్తుంటే, ఇప్పుడు పబ్బుల్లో గత సంస్కృతి ఏదైతే గత కొన్ని రోజులుగా డ్రగ్స్ పేరు పెద్దగా వినపడలేదు పబ్బుల్లో. ఇప్పుడు మళ్ళీ డ్రగ్స్ వ్యవహారం అనేది తెర మీదకి వస్తుంది. హైదరాబాదు డ్రగ్స్ కు కేర్ ఆఫ్ గా మారుతుందా అన్న ఒక అనుమానం అయితే బలంగా కనిపిస్తుంది. ఇప్పుడు రాజకీయ నాయకులు కావచ్చు, వ్యాపారవేత్తలు కావచ్చు, సినిమా ఇండస్ట్రీతో సంబంధాలు ఉన్న వాళ్ళకి సంబంధించి కూడా ఈ పేర్లు ప్రస్తుతం బయటకు వస్తున్నాయి. స్పెషల్ ఆపరేషన్ చేసి వాళ్ళందరినీ రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నట్టుగా తెలుస్తుంది. ఆ తర్వాత ఎవరైతే పబ్బుల్లో దొరికారో వాళ్ళని పూర్తిగా యూరిన్ టెస్టులు చేసి వాళ్ళు నిజంగా కన్జ్యూమ్ చేశారా లేదా అనేది పూర్తిగా సైంటిఫిక్గా నిర్ధారించుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో హైదరాబాద్లో డ్రగ్స్ మహమ్మారి మళ్ళీ పంజాబ్ విసిరిందా, మళ్ళీ డ్రగ్స్ వ్యవహారం ఇంకా రాజ్యమేలే పరిస్థితి హైదరాబాద్లో కనిపిస్తుందని ఒక అనుమానం అయితే కనిపిస్తుంది. అయితే పోలీసు యంత్రాంగం రెగ్యులర్గా మేము తనిఖీలు చేస్తున్నాము, ఎవరైనా సరే ఇలాంటి వ్యవహారాలకు పాల్పడితే కనుక కఠినంగా చర్యలు తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే డ్రగ్స్ వ్యవహారం ఎప్పుడైతే తెర మీదకి వచ్చిందో ఇప్పుడు గతంలో ఉన్న పరిస్థితులు కూడా ఒకసారి తెర మీద తీసుకొస్తూ ఉన్నారు. అదేంటంటే గంజాయి. మొన్న యూట్యూబర్ షణ్ముఖ్ గంజాయి తన ఇంట్లోనే పెట్టుకుని ఫ్లాట్లోనే పెట్టుకున్న పరిస్థితి మనం చూసాము. అయితే హైదరాబాద్లో గంజాయి ఉందన్న విషయం ఆ ఘటనతో రుజువైంది. ఇప్పుడు డ్రగ్స్ వ్యవహారం పబ్బుల్లో, హోటల్స్లో, గతంలో పబ్బుల్లో మాత్రమే కనిపించేది, ఇప్పుడు హోటల్స్ కూడా పాకింది ఈ డ్రగ్స్ వాడకం అనేది. సో దీన్ని బట్టి అర్థమవుతుంది గంజాయి కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, దీనికి హైదరాబాదు ఏం తీసిపోలేదు. హైదరాబాద్లో అనేక చోట్ల ఈ సంస్కృతి ఇంకా హైదరాబాద్ని వీడిపోలేదు అన్న సమాచారం కూడా దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. ఇక దీంతో పాటు అబిడ్స్లో ఒక హోటల్లో వ్యభిచారం చేస్తూ అఖిల్ పైల్వాన్ బయట ఈ సమాచారం బయటకు వచ్చిన విషయం కూడా తెలిసిందే గత నెలలో. సో అప్పుడు కూడా ఈ అమ్మాయిల్ని వ్యవహారం, అమ్మాయిల్ని అడ్డు పెట్టుకుని వ్యభిచారం చేయించడం, ఈ వ్యవహారం కూడా హైదరాబాద్లో గతంలో లేదు. ఇప్పుడు కొత్తగా ఇలాంటి విషయాలు తెర మీదకి వస్తున్నాయి. సో పోలీస్ యంత్రాంగం కొంత సీరియస్గా వ్యవహరించాల్సిన అవసరం కనిపిస్తుంది. ఎందుకంటే విశ్వనగరంగా హైదరాబాద్ ఉంది. హైదరాబాదు ఇలాంటి వాటికి దూరంగా ఉండాలి. డ్రగ్స్ ఫ్రీ సిటీ చేయాలి హైదరాబాద్. ఎందుకంటే విశ్వనగరంగా మంచి పేరున్న సిటీని ఇట్లా పాడు కానివ్వద్దు అని చెప్పి చాలా మంది ప్రజలు కూడా కోరుకుంటున్న పరిస్థితిగా ఉంది. కాబట్టి పోలీసు యంత్రాంగం కూడా చాలా సీరియస్గా ఈ వ్యవహారాలన్నింటి మీద ఉక్కుపాదం మోపాల్సినటువంటి అవసరం ఉందని చాలా మంది చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే ఈ డ్రగ్స్ వ్యవహారానికి సంబంధించి ఇప్పుడు ఏదైతే వెలుగులోకి వచ్చిందో ఇందులో పట్టుబడ్డ ప్రముఖులు ఎవరైతే ఉన్నారో కేదార్నాథ్, ఇతరు ఇండస్ట్రీతో పరిచయాలు ఉన్నాయి. అయితే ఒక ప్రముఖ టాలీవుడ్ హీరోకు సంబంధించి బిజినెస్ పార్ట్నర్గా కేదార్నాథ్ ఉన్నట్టుగా తెలుస్తుంది. అలాగే బీజేపీ నాయకుడు ఉన్నటువంటి యోగానంద్ ఎవరైతే ఉన్నారో వారి కుమారుడు వివేకానంద్ ఇందులో ఉన్నట్టుగా తెలుస్తుంది. అతన్నే పెడ్లర్ సయ్యద్ అబ్బాస్ నుంచి కొనుగోలు చేసి తన ఫ్రెండ్స్కి పార్టీ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఇంకా కొంతమంది అమ్మాయిలు కూడా పట్టుకున్నట్టు తెలుస్తుంది. కొంతమంది ఇండస్ట్రీతో పరిచయం ఉన్న తెలుస్తుంది. సో విఐపీలు ఎవరున్నా సరే, ఎవరి కుమారులు ఉన్నా సరే వాళ్ళందరికీ పూర్తిగా టెస్టులు చేసి పూర్తిగా వీళ్ళు డ్రగ్స్ సేవించారా లేదా, ఎక్కడి నుంచి వచ్చింది ఆ డ్రగ్స్ ముఠా ఏముంది, వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది, ఈ పూర్తి కూడా దర్యాప్తు చేసి నిజాలు నిగ్గు తేలుస్తామని చెప్పి పోలీసు అధికారులు చెప్తున్నారు. స్పెషల్ ఆపరేషన్ చేసిన పోలీసులు ఈ విషయాన్ని ఇప్పటికే మీడియాకు వివరించిన పరిస్థితి కనిపిస్తుంది.